ఇప్పుడు కేక్ చేస్తా.
ఏం కేక్ చేస్తున్నావు?
Pan cake.
Cup cakes.
Cup cake చేస్తున్నా. అందుకే ఇవన్నీ వేయాలి.
ఎలా చేయాలో చూద్దాము.
ఎలా చేద్దాం చూద్దాం. ఫస్ట్ ఫ్లోర్ 2 కప్పులు వేయాలి. ఇది కూడా పావు కప్పు ఉప్మా రవ్వ వేయాలి. తర్వాత చూడండి, పెరుగు, తర్వాత పెరుగు వేయాలి. తర్వాత మిల్క్ వేయాలి. పావు కప్పు ఆయిల్ వేయాలి. గాయస్, ఇప్పుడైతే బెల్లం వేయాలి. దీంట్లో 4 బెల్లం ఉన్నాయి. 4 అంటే ఇన్ని 4 బెల్లం. ఎన్ని వేసుకో, ఎన్ని ఎక్కువ స్వీట్ కావాలంటే ఎక్కువ వేసుకోండి, కొంచెం కావాలంటే కొంచెం వేసుకోండి.
ఉండి.
ఇప్పుడు దాన్ని మిక్సీ పెట్టుకోవాలన్నమాట. ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూడండి, తర్వాత గిన్నెలో వేయాలి. ఇట్లా ఉండాలి, మొత్తం వాటర్ వాటర్ ఉండాలి, రిబ్బన్ లాగా రావాలి.
రిబ్బన్ లాగా రావాలి.
ఫ్రెండ్స్, ఇప్పుడు 10 మినిట్స్ మూత పెట్టి బయట ఉండనియాలి. 10 మినిట్స్ చేసినాక ఓపెన్ చేయాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు దీంట్లో కొంచెం సాల్ట్ వేయాలి. బేకింగ్ సోడా వేయాలి గాయ్స్. కుకింగ్ సోడా this only.
కొంచెం మిల్క్.
కొంచెం కొంచెం వేడి చేసి మిల్క్కి వేయాలి. దీంతో మిక్స్ చేయాలి. గాయ్స్, ఇప్పుడైతే ఈ కేకు ఇక్కడ ఇక్కడ వేయాలి. మమ్మీ వేసేసింది. ఇప్పుడు అయితే కప్ కేక్ని 40 మీటర్లో సిమ్లో హీట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే హీట్ చేసుకుంటారు, తినాలి, మస్తు ఉంటాయి.
लवकर त्याला खाताय म्हणे. वाव.
అరే, గరం ఉంది నేను.
చూడండి ఫ్రెండ్స్, కేక్ అయితే రెడీ. మా తమ్ముడు తింటారంటే
తినిపి.
Happy
వామ్మో, షాక్ పట్టుకుంటాడు రే.
Happy birthday dear. Four कर, फोर पीसेस कर. यस. दाखवा, गरम आहे, गरम आहे बघ. दे दे तिला. गरम आहे.
కాలుతలేనా? అట్లా చెప్పు.
టేస్ట్ చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా తినండి. మీరు ఇలా చేస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.